Welcome to my channel. pandu మిరపకాయ పచ్చడి లేదా ఎర్ర పచ్చడి అని కూడా అంటారు. ఇది ఎండాకాలంలో పెట్టుకుంటారు. ఈ పండు మిరపకాయ పచ్చడిని తయారు చేయడానికి జారు లేదా రోలు ఉపయోగిస్తారు. 1 కేజీ పండు మిరపకాయలకి 250 గ్రాముల చింతపండు, 2 గిద్దల ఉప్పు, 1 ఇంచు మామిడి అల్లం వేసాను. ముందుగా పండు మిరపకాయలు తొడాలు ఒలిసి పెట్టుకోవాలి. తర్వాత జారులో పండు మిర్చి వేసి కచ్చా పచ్చాగా దంచి, చింతపండు ఉప్పు వేసి మిక్సీలో కచ్చా పచ్చాగా దంచి ఒక జాడీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో 3 రోజులు ఉంచిన తర్వాత చిన్నులపాయలు 100 గ్రాములు తీసుకొని జారులో వేసి కచ్చా పచ్చాగా దంచి 3 రోజులు నానబెట్టుకున్న ఎర్ర పచ్చడిని జారులో వేసి మెంతిపొడి వేసి మిక్సీ వేసి బాగా కలిపి ఒక జాడీ లేదా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువగా 2 సంవత్సరాలు అంటే నిల్వ ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. కావాలి అన్నప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని వంకాయను వేసుకోవచ్చు లేదా పెరుగు కలిపి పోపు వేసుకోవచ్చు. ఈ పండు మిరప పచ్చడి చప్పిడి పప్పులోను అన్నంలోను కలిపి తింటే నెయ్యి వేసుకొని కమ్మగా ఉంటుంది. ఇడ్లీ అటు గారెలో బాగా ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.